GKS Educational Spiritual Videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కథ ఒకసారి వినండి, మీకు చాలా నచ్చేస్తుంది. కొంతమంది సమస్యను రాకుండానే విపరీతంగా బాధపడుతూ ఉంటారన్నమాట. కొంతమంది రాబోయే సమస్యను తలుచుకొని దాంట్లో ఇరుక్కుపోయినట్టుగా, ఆ సమస్యను పరిష్కరించే వాళ్ళు లేనట్టుగా విపరీతంగా బాధపడుతూ ఉంటారు. సో ఒక చిన్న కథ ద్వారా మనము ఎలా ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక ముసలామె ఉంటుందన్నమాట. ఆమెకు ఇద్దరు కూతుర్లు ఉంటారు. పెద్ద కూతురికి అప్పడాల వ్యాపారితో వివాహం అయిపోతుంది. తర్వాత చిన్న కూతురికి గొడుగుల వ్యాపారితో వివాహం అయిపోతుంది. కానీ ఈ అవ్వ ఎప్పుడూ ఏడుస్తూ ఉండేదన్నమాట. ఆ ఊర్లో ఈ అవ్వను ఏడ్చేవా ఏడ్చేవా అని ఒక పేరు కూడా పెట్టేశారనమాట. ఎప్పుడు ఏడుస్తూ ఉండేదన్నమాట. ఎప్పుడన్నా వర్షం వచ్చిందనుకో, ఆమె అయ్యో నా పెద్ద కూతురు అప్పడాలు వ్యాపారం కదా, ఆ అప్పడాలన్నీ కూడా ఎండిండవు, ఆమె వ్యాపారం ఏమైపోతుందో ఏమో, ఏమైపోతుందో ఏమో అని చెప్పేసి ఆ విధంగా బాధపడుతూ ఉండేదన్నమాట. ఒకసారి విపరీతమైన వర్షం వస్తే అప్పుడు అప్పడాల వ్యాపారం అంతా కూడా పాడైపోతుంది అని చెప్పేసి అనుకునేదన్నమాట. ఒకరోజు విపరీతమైన ఎండ కాసిందనుకోండి, అయ్యో ఈరోజు వర్షం రాలేదు, మా పాప గొడుగుల వ్యాపారం కలిగినటువంటి పాప ఈరోజు ఎంత బాధపడుతుందో, గొడుగులన్నీ కూడా అమ్ముడు పోయిండవు అని చెప్పేసి ఈ విధంగా తలుచుకొని బాధపడుతూ ఉండేదన్నమాట. వర్షం వచ్చినప్పుడు అప్పడాల అమ్మాయిని, ఎండ వచ్చినప్పుడు గొడుగుల అమ్మాయిని తలుచుకొని బాధపడుతూ బాధపడుతూ ఉండేదన్నమాట. ఆ ఊర్లో వాళ్ళు ఎంత సర్ది చెప్పినా కూడా ఆమె వినేది కాదు. ఆ ఊరికి ఒక సాధువు వస్తాడనమాట. ఒక సాధువు వస్తే ఆ సాధువు దగ్గరికి ఈమెను పిలుచుకుపోవాలని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఎందుకంటే మేము ఎవరు ఎంత చెప్పినా కూడా ఈమె వినడం లేదు, రోజు ఏడుస్తూనే ఉంటుంది అని చెప్పేసి ఆ స్వామి దగ్గరికి పోయి ఆమెను పిలుచుకొని పోతారు. ఆ గురువు దగ్గరికి పోయి చెప్తారు, స్వామి ఏదో ఒక సమస్యను రోజు తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది ఈమె, ఈమెకి మేము చెప్పలేకుండా పోతున్నాము, ఏమైనా ఒక మంచి పరిష్కారాన్ని సూచించండి, మీరు ఎలాగా కొద్దిగా విఘ్నులు కాబట్టి, తెలిసిన వాళ్ళు కాబట్టి, మేము ఊరంతా చెప్పినా కూడా లాస్ట్కి ఈమెను ఏడ్చేవా ఏడ్చేవా అని చెప్పేసి పేర్లు కూడా పెట్టేశారు, అని చెప్పేసింది. అప్పుడు సమస్య ఏమి అని చెప్తే సమస్యను ఆ గ్రామస్తులంతా కూడా వివరిస్తారు. అప్పుడు గురువు గారు చిటికలో దీనికి పరిష్కారం చెప్పేస్తారు. ఏమనంటే, చూడండి, బాగా ఎండ కాసినప్పుడు అప్పడాల అమ్మాయిని తలుచుకో, ఇంకొక అమ్మాయిని తలుచుకోవద్దు. బాగా వర్షం వచ్చినప్పుడు గొడుగుల అమ్మాయిని తలుచుకో, గొడుగుల వ్యాపారి ఇచ్చినటువంటి అమ్మాయిని తలుచుకో, నీ సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్తారు. సో అందరూ కూడా ఆనందిస్తారు. చూడండి, మనం మంచిని తలుచుకోకుండా నెగిటివ్ని తలుచుకోవడం వలన ఇలాగా మనం సమస్యల్లో ఇరుక్కుంటూ ఉన్నాం. ఈ అవ్వ వ్యతిరేకంగా తలుచుకుంటుందన్నమాట. అంటే గుడ్ అండ్ బ్యాడ్ రెండూ ఉంటాయి, మన జీవితంలో రెండూ ఉంటాయి. మనం మంచిని తలుచుకుంటూ ఉండాలి. మనకు మంచి జరిగినటువంటి సంఘటనలు, మంచి చేసినటువంటి సంఘటనలు, మంచి చెప్పినటువంటి సంఘటనలు మనం తెలుసుకుంటూ ఉండాలి. చెడు మనం తలుచుకోకూడదు. సో ఈ అవ్వ ఈరోజు బాగా ఎండ కాసినప్పుడు అప్పడాల అమ్మాయిని తలుచుకుంటే, ఓహో, అప్పడాల అమ్మాయికి విపరీతమైనటువంటి వ్యాపారం ఉంటుంది ఈరోజు, నా పెద్ద కూతురు చాలా బాగుంటుంది అని. వర్షం వచ్చినప్పుడు చిన్న అమ్మాయిని తలుచుకో, మా చిన్న అమ్మాయి ఈరోజు మంచి గొడుగులు అమ్మింటుంది, ఆమెకు మంచి లాభం వస్తుంది అని చెప్పేసి ఆ విధంగా మనం తలుచుకోవాలి. అందుకే పాజిటివ్నెస్ అనేటువంటిది అంటారు. ఏదో ఒక దాన్ని, చెడు దాన్ని అదే పనిగా తలుచుకొని దాన్ని విపరీతంగా మనమే దాంట్లో ఊహించుకున్నట్టుగా దాంట్లో మనం ఉండడం వలన ఈరోజు ఏమైపోతుందంటే విపరీతంగా మనకు బాధపడిపోతామన్నమాట. కాబట్టి మనకు మంచి జరిగినటువంటి దాన్ని రోజు మనం తలుచుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము. చెడు జరిగింది మనం తలుచుకోకూడదు, అదంతా కూడా తలుచుకోకూడదు ఎప్పుడు కూడా. మంచి జరిగిందే మనం తలుచుకుంటూ ఉండాలా. చెడు జరిగింది మనం తలుచుకుంటే ఆరోగ్యాలు కూడా మనకు సహకరించవు రేపొద్దున. ఈరోజు ఆరోగ్య సమస్యలన్నీ వస్తున్నది, బీపీ, షుగర్ ఇవన్నీ వస్తున్నది టెన్షన్ నుంచే తప్ప వేరే రకంగా కాదు. ఎప్పుడైతే టెన్షన్గా ఉంటాం, సో మనకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చడము, ఈ విధంగా ఉండడం వలన మనం ఈరోజు సమస్యలకు గురి అవుతున్నాం. కాబట్టి సమస్య వస్తుందని బాధపడొద్దండి, సమస్యలు ఇరుక్కున్నట్టుగా బాధపడొద్దండి. మనకు వచ్చేటువంటి 97% ఆలోచనలన్నీ కూడా మన నియంత్రణలో లేనటువంటివి. మన నియంత్రణలో లేనటువంటి దాని గురించి మనం ఆలోచించడం వలన మనకు ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. బీ పాజిటివ్, ఎప్పుడు కూడా మనం పాజిటివ్ మైండ్గా ఉండాలా. పాజిటివ్ మైండ్ ఎప్పుడు కూడా కన్స్ట్రక్షన్ అవర్ విజ్డమ్ అంటారు. కాబట్టి ఇలాంటి మంచి కథన మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కథను ఎవరైనా మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.